ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. అలాగే తనను ఆశ్రయించిన శిష్యునికి గురువు ఎటువంటి మార్గనిర్దేశనం చేయాలో అన్న విషయానికి సంబంధించిన ఒక కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక కట్టెలు కొట్టే వ్యక్తి రోజూ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టేవాడు. ఒక్కోసారి వర్షం పడేది, ఒక్కోసారి విపరీతంగా ఎండలు కాసేవి, ఒక్కోసారి విపరీతంగా చలిపెట్టేది. కాలే కడుపుతో అతను కష్టపడుతూ ఉండేవాడు. ఆ అడవిలో ఒక సన్యాసి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతను ఇతన్ని గమనిస్తూ ఉండేవాడు. ఈ కట్టెలు కొట్టే వ్యక్తి రోజురోజుకు పెద్దవాడైపోతూ బలహీనంగా ఆకలితో అల్లాడుతూ నిరంతరం శ్రమించడం చూశాడు. ఒకరోజు ఆ సన్యాసి కట్టెలు కొట్టే వ్యక్తితో, ఇంకొంచెం అడవి లోపలికి వెళ్ళవచ్చు కదా అన్నాడు. దానికి అతను, ఇంకా లోపలికి ఎందుకు, కట్టెల కోసమే కదా, లోపలికి వెళ్ళే కొద్దీ దూరం పెరుగుతుంది, ఇక్కడే కావలసినన్ని చెట్లు ఉన్నాయి కదా అన్నాడు. సన్యాసి, అందుకు కాదు, నువ్వు ఇంకా కొద్దిగా లోపలికి వెళ్తే అక్కడ రాగి గనులు ఉన్నాయి. అక్కడ ఒకరోజు నువ్వు సేకరించిన రాగిని నగరంలో అమ్ముకుంటే వారం రోజులు నువ్వు శ్రమపడాల్సిన పని ఉండదు అన్నాడు. కట్టెలు కొట్టే వ్యక్తి సరే, ఎందుకు ప్రయత్నించి చూడకూడదు అనుకొని అడవిలోకి వెళ్ళాడు. అక్కడ రాగి గనులు కనిపించాయి. వెంటనే సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చి సన్యాసి కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు సన్యాసి, మరీ అప్పుడే ఇంత సంతోషపడిపోకు, ఇంకాస్త లోపలికి వెళ్తే అక్కడ వెండి గనులు ఉన్నాయి అన్నాడు. అక్కడ నువ్వు సేకరించే వెండితో 3 నెలలు నిశ్చింతంగా బ్రతకవచ్చు అన్నాడు. కట్టెలు కొట్టే వ్యక్తి మరింత లోపలికి వెళ్ళి వెండి గనులు చూసి పట్టలేని ఆనందంతో తిరిగి వచ్చాడు. అప్పుడు సన్యాసి, ఇంకొంత లోపలికి వెళ్తే బంగారు గనులు ఉన్నాయి. సంవత్సరానికి ఒకసారి వచ్చి నీకు అవసరమైనంత పట్టుకెళ్ళొచ్చు అన్నాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి బంగారు గనుల్ని చూసి పరవశంతో ఊగిపోతూ తిరిగి వచ్చాడు. అప్పుడు సన్యాసి, ఇంకా కాస్త లోపలికి వెళ్తే వజ్రాల గనులు ఉన్నాయి అన్నాడు. కట్టెలు కొట్టేవాడు క్షణంలో మాయమైపోయాడు. సన్యాసి చూస్తున్నాడు. కావలసినన్ని వజ్రాలను మూట కట్టుకొని వచ్చి సన్యాసికి చూపి, నా జీవితకాలానికి ఇవి సరిపోతాయి అనుకుంటాను అన్నాడు.
అప్పుడు సన్యాసి చిరునవ్వు నవ్వి, మనం మళ్ళీ ఎప్పుడూ కలుసుకోకపోవచ్చు. అడవిని, రాగి గనుల్ని, వెండి గనుల్ని, బంగారు గనుల్ని, వజ్రాల గనుల్ని అన్నింటినీ మరిచిపో. నేను నీకు ఒక అంతిమ రహస్యం చెబుతాను. అన్నిటికన్నా విలువైన నిధి నీలో ఉంది. నీ బాహ్యమైన అవసరాలన్నీ తీరాయి. ఇప్పుడు నాలాగా ఇక్కడ కూర్చో అన్నాడు. ఆ పేదవాడు, అవును, నాకు ఆశ్చర్యంగానే ఉంది. ఇప్పుడు నాకు చెప్పినవన్నీ అక్కడ ఉన్నాయని నీకు తెలుసు. ఎందుకు ఇక్కడ కూర్చున్నావు? ఈ ప్రశ్న మాటిమాటికి నాలో మెదులుతోంది అన్నాడు. సన్యాసి, అవన్నీ నేను చూశాను. చివర్లో వజ్రాలను కనిపెట్టినా నా గురువు ఇప్పుడు ఇక్కడ కూర్చుని లోపలికి వెళ్ళు అన్నాడు అని చెప్పాడు. అప్పుడు పేదవాడు వజ్రాలను కింద పడేసి, మళ్ళీ మనం కలుసుకోకపోవచ్చు. నేను ఇంటికి తిరిగి పోదలుచుకోలేదు. మీ పక్కనే కూర్చుంటాను. లోపలికి వెళ్ళడం ఎలాగో చెప్పండి. నేను కట్టెలు కొట్టేవాడిని. అడవిలోకి వెళ్ళడం ఎలాగో నాకు తెలుసు. నా లోపలికి వెళ్ళడం ఎలాగో నాకు తెలీదు అన్నాడు. అప్పుడు సన్యాసి, నీ వజ్రాలు, బంగారు, వెండి, రాగి అవి ఒకప్పటికి నీ చేజారిపోతాయి. లోపలికి వెళ్ళిన వాడికి అవి ఎంత విలువైనవో తెలిసి వస్తుంది అన్నాడు. మీరు చెప్పింది సత్యం. మిమ్మల్ని విశ్వసిస్తున్నాను. ఎందుకంటే అవన్నీ వదిలేసిన స్థితిలోనూ మీరు ఆనందంగా ఉన్నారు అన్నాడు పేదవాడు. గురువు అన్నవాడు భౌతిక స్థితి నుండి క్రమక్రమంగా మానసిక స్థితికి మనల్ని తీసుకెళ్ళాలి. ఆలోచన నుండి అంతరాత్మ వైపుకు తీసుకెళ్ళాలి. మేధస్సు నుండి హృదయానికి, హృదయం నుండి మన అస్తిత్వానికి ప్రయాణించేలా చెయ్యాలి. తమ ఉనికికి లేదా అస్తిత్వానికి ప్రయాణం చెయ్యడానికి సూటి అయిన, సులువైన, సరళమైన మార్గం శ్రీరమణులు బోధించిన నేనెవడను అన్న ఆత్మవిచారణ మార్గం. ఇదే విషయానికి సంబంధించి రమణగీతలో ఈ విధంగా ప్రస్తావించబడింది. భక్తుడు భగవాన్ని ఈ విధంగా ప్రశ్నించాడు. సత్యాసత్య వివేకేన ముచ్యతే కేవలేన కిం ఉతాహో బంధహానాయ విద్యతే సాధనాంతరం. ఇది సత్యము, ఇది అసత్యము అని విమర్శ చేతనే మానవుడు ముక్తిని పొందుతున్నాడా, లేక బంధము నుండి తొలగటకు వేరే ఏదైనా సాధనమున్నదా అని. కిమలం శాస్త్రచర్చైవ జిజ్ఞాసూనాం విముక్తయే యథా గురూపదేశం కిం ఉపాసనమపేక్షతే. ఆత్మను తెలియగోరు వారికి ముక్తి కొరకు శాస్త్రచర్చయే చాలునా, లేదా గురూపదేశమును అనుసరించి ఏదైనా ఒక ఉపాసన కావలనా అని ప్రశ్నించగా భగవానులు ఈ విధంగా సమాధానమిచ్చారు. మోచయేత్ సకలాన్ బంధాన్ ఆత్మనిష్ఠైవ కేవలం సత్యాసత్య వివేకంతో ప్రాహుర్వైరాగ్య సాధనం. ఆత్మయందలి నిలకడ ఒక్కటియే సకల బంధములను పోగొట్టును. సత్యమును అసత్యమును విమర్శించి వేరుపరిచి తెలుసుకొనుట వైరాగ్యమునకు సాధనము అని చెప్పుచున్నారు. నసంసిద్ధిర్విజిజ్ఞాసో కేవలం శాస్త్రచర్చయా ఉపాసనం వినాసిద్ధిర్నైవ స్యాదితి నిర్ణయః. ఆత్మను ఎరుగదలచిన వానికి కేవలం శాస్త్ర శోధన చేత సిద్ధి కలగదు. ఉపాసన లేక అనగా ఎటువంటి సాధన లేకుండా సిద్ధి కలుగదని సిద్ధాంతము. ఇదే విషయాన్నే శ్రీ శంకరులు తమ వివేక చూడామణిలో ఈ విధంగా చెప్పారు. పఠంతు శాస్త్రాన్ని యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్యబోధేన వినాపి ముక్తిః నసిద్ధ్యతి బ్రహ్మశతాంతరేపి. మానవుడు వేదాంత శాస్త్రాలను వ్యాఖ్యానాలతో సహా పఠించవచ్చుగాక, యజ్ఞయాగాదులు చేసి దేవతలందరినీ మెప్పించవచ్చుగాక. వీటి వలన ప్రయోజనం శూన్యం. ఆత్మతో మన ఐక్యతను అనుభూతి చెందకుండా లక్షల కోట్ల జన్మలను గడిపిన మోక్షప్రాప్తి కలగదు అని పేర్కొన్నారు. కావున ఆత్మతో ఐక్యతను సాధించడానికి లేదా ఆత్మనిష్టను పొందడానికి శ్రీ రమణగీతలో భగవానులు సాధకులకు మూడు ఉపాయాలను ఉపదేశించారు. హృదయకుహర మధ్యే కేవలం బ్రహ్మమాత్రం హ్యహమహమితి సాక్షాత్ ఆత్మరూపేణ భాతి హృది విశ మనసాస్వం చిన్వతా మజ్జతావా పవనచరణరోధాత్ ఆత్మనిష్ఠో భవత్వం. హృదయము అను గుహ యొక్క మధ్యమున కేవలము బ్రహ్మమే నేను నేను అని ప్రత్యక్షముగా ఆత్మరూపముగా ప్రకాశించుచున్నది. ఆత్మను గురించి వెదకుట చేతనో లేక తనయందు మునుగుట చేతనో లేక ప్రాణవృత్తి నిరోధము వలననో మనస్సుచే హృదయమున ప్రవేశించి నీవు ఆత్మయందు నిలకడ కలవాడవు అగుము. ఈ శ్లోకమునందలి మొదటి రెండు పాదములందు భగవానులు దృశ్యమగునది ఎగు పంచభూతములచే ఏర్పడిన ఈ శరీరమును ఆశ్రయించిన ఆత్మ యొక్క స్థానాన్ని పేర్కొన్నారు. మిగిలిన రెండు పాదముల యందు శిష్యులకు భగవానులు మూడు ఉపాయములను ఉపదేశించారు. ఒకటి ఆత్మను వెదుకుట, రెండు ఆత్మయంది మునుగుట, మూడు ప్రాణమును స్థిరపరచుట.
పై మూడు ఉపాయాలలో ఏదేని ఒక మార్గాన్ని అనుసరించి సాధన చేసినట్లయితే తప్పక అతనికి ఆత్మసిద్ధి లభిస్తుంది. కావున సత్యం అనేది వాద ప్రతివాదాలతో లభించదు, కేవలం సాధన ద్వారా మాత్రమే సిద్ధిస్తుంది. శిష్యులను తమ ఉపదేశం ద్వారా అంతర్ముఖుని కావించే గురువే సద్గురువు, జగద్గురువు. జగద్గురువులైన శ్రీరమణులు ఉపదేశించిన మార్గంలో ప్రయాణించే శక్తిని మనందరికీ శ్రీరమణులు అందించాలని కోరుకుంటూ ఓం శ్రీ రమణార్పణమస్తు. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పక పంపించండి.